హలో నమస్తే, నేను journalist ynr. మద్యం ఇక ఇంటికే వస్తుందట. స్విగ్గీ, జొమాటోలో మనం మద్యాన్ని బుక్ చేసుకుని డైరెక్ట్గా ఇంటికే తెచ్చుకోవచ్చంట. ఇప్పటికీ చాలా రాష్ట్రాల్లో మద్యం, మద్యపాన నిషేధానికి సంబంధించిన చర్చలు ఇంకా జరుగుతున్నాయి. రాజకీయ పార్టీలు మద్యపాన నిషేధం చేస్తామంటూ హామీలు ఇంకా ఇస్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో దేశంలో కొన్ని రాష్ట్రాలు మద్యాన్ని డోర్ డెలివరీ చేయాలి అంటూ ఆలోచన చేస్తున్నాయి. ఉత్తరాది రాష్ట్రాలు, దక్షిణాదికి సంబంధించిన కర్ణాటక, కేరళ లాంటి రాష్ట్రాలు కూడా ఇటువంటి ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. స్విగ్గీ, జొమాటో లాంటి యాప్స్ ఇప్పటికే ఉన్నాయి. ఫుడ్ డెలివరీకి కావచ్చు, ఇతర లగేజ్ డెలివరీకి కావచ్చు, ఆ యాప్స్ని ఇప్పుడు వాడుతూ ఉన్నారు. సో దా వాటి ద్వారా నేరుగా ఇంటికే మద్యం పంపిస్తే ఎలా ఉంటుంది అనే దానిపైన ఈ కామర్స్కి సంబంధించిన నిపుణులు అధ్యయనం చేస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. ప్రధానంగా పూర్తిగా మెట్రోపాలిటన్ ఏరియాగా ఉండే ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో, హర్యానా లాంటి ప్రాంతాల్లో దీనికి సంబంధించిన అవసరం ఎక్కువగా ఉంది అంటూ భావిస్తూ వస్తున్నారు. సో అక్కడ మద్యం డోర్ డెలివరీ అంటే మద్యాన్ని ఏరులై పారిస్తున్నారు, ఇంకేదో ఇంకేదో లాంటి చర్చ, అటువంటి ఇమేజ్ మనకు కనపడుతుంది. కానీ ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో, హర్యానా లాంటి ప్రాంతాల్లో, ఢిల్లీ కానుకుని ఉండే మిగతా ప్రాంతాల్లో మద్యం డోర్ డెలివరీకి సంబంధించిన డిమాండ్ ఉంది. నిజానికి కరోనా సమయంలో కొంతకాలం పాటు అక్కడ మద్యాన్ని డోర్ డెలివరీ చేశారు. డోర్ డెలివరీ చేసిన పరిస్థితి ఆ పర్టికులర్ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఆ టైంలో ఎక్స్పీరియన్స్ చేశారు. సో ఇప్పుడు మద్యాన్ని డోర్ డెలివరీ చేయడం ద్వారా విపరీతంగా ట్రాఫిక్ ఫ్లోని తగ్గించవచ్చు. సో ప్రజలు ఎవరైతే మద్యం కావాలనుకున్న వాళ్ళు షాపుల దగ్గర క్యూ కట్టాల్సిన పరిస్థితులు ఉండవు. సో అది చాలా బెటర్ పాలసీ అవుతుంది అంటూ చాలామంది సూచిస్తున్నారు. బిజినెస్ కూడా పెంచుకోవాలనేది ప్రభుత్వానికి సంబంధించిన, ప్రభుత్వాలకు సంబంధించిన ఆలోచన కూడా. కాబట్టి ప్రభుత్వాలకు సంబంధించిన ఆలోచన కంటే ప్రజలకి దీనివల్ల అవసరం ఉంది, ప్రజలకి దీనివల్ల ఎక్కువ ఉపయోగం ఉంది లాంటి పాయింట్ని ఎక్కువ హైలైట్ చేసే ప్రయత్నం ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో దేశంలో ఇక మద్యపాన నిషేధం అనే అంశానికి సంబంధించిన చర్చ బహుశా మనం చూడమేమో. రాష్ట్రాలకు మద్యం అనేది ఒక పెద్ద ఆదాయ వనరుగా మారిపోయి ఉన్న నేపథ్యంలో సో నేరుగా ఇంటికే డోర్ డెలివరీ చేయడం అంటే ఇప్పుడున్న సేల్స్ ఏ స్థాయిలో ఉందో, ఆదాయం ఏ స్థాయిలో ఉందో దాదాపు ముప్పై నుంచి నలభై శాతం సేల్స్ పెరగడానికి, ఆదాయం పెరగడానికి సంబంధించిన అవకాశం ఉంది. ఇలాంటి చర్చ జరుగుతుంది. చాలామందికి ఒక సోషల్ స్టిగ్మా ఉంటుంది. వైన్ షాపుల దగ్గరికి వెళ్ళి కొనుక్కొని అక్కడ నిలబడి కొనుక్కొని తీసుకొని రావడం అనేది చాలామంది ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. గ్రామీణ ప్రాంతాల్లో అది ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో డోర్ డెలివరీ చేయడం ద్వారా వాళ్ళందరికీ మరింత అందుబాటులోకి తీసుకురావడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. మద్యం తాగాలన్నా మద్యం బార్లుకో లేకపోతే వైన్ షాపుల దగ్గరకు వెళ్ళాలంటే కూడా దూరం, అక్కడ దాకా ఈ టైంలో ఏం వెళ్ళి ఏం వెళ్తాం లేమంటూ యాజిటేట్ చేసి ఇంటి దగ్గర కూర్చునే వాళ్ళు కూడా కూర్చొని మొబైల్ పట్టుకొని ఆర్డర్ చేసుకుని ఇంటికే మద్యాన్ని తెప్పించుకొని తాగే పరిస్థితి ఉంటుంది. సో రాష్ట్ర ప్రభుత్వాలు ఆదాయం పెంచుకునే క్రమంలో ప్రజల అవసరాల కోణంలో మద్యాన్ని డోర్ డెలివరీ చేయడానికి సంబంధించిన ప్రయత్నాలు చేస్తున్నాయి. దక్షిణాది రాష్ట్రాలు అలాగే కర్ణాటక, కేరళ లాంటి రాష్ట్రాలతో కలిపితే దాదాపు పది రాష్ట్రాలు ఈ తరహా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఆ పది రాష్ట్రాల్లో కనుక ఇంప్లిమెంట్ చేయడం మొదలైతే ఖచ్చితంగా ఆ తర్వాత రాష్ట్రాలుగా తెలుగు రాష్ట్రాలు ఉంటాయంటలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. రాబోయే కొద్ది రోజుల్లోనే, కొద్ది నెలల్లోనే మద్యం డోర్ డెలివరీకి సంబంధించిన సర్వీసెస్ను కూడా తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా ఎక్స్పీరియన్స్ చేసే పరిస్థితి లేకపోలేదు అనేది అర్థమవుతుంది.